సార్, తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యి IAS అవ్వచ్చా?
సాధారణంగా చాలామంది ఏమనుకుంటారంటే మీడియం, ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ రాస్తే గ్యారంటీగా IAS అవ్వచ్చు, తెలుగు మీడియంలో రాస్తే మాత్రం IAS అవ్వలేమేమో అని. లాజికల్గా ఆలోచిద్దాం. మీడియం అంటే ఏంటి? మన ఎగ్జామినేషన్లో, అందులోనూ ముఖ్యంగా మెయిన్స్ ఎగ్జామినేషన్లో మనము రాసే ఒక కమ్యూనికేషన్. మీకు ఇంగ్లీష్ బాగా వస్తే, ఇంగ్లీష్లో మీరు బాగా ఎక్స్ప్రెస్ చేయగలిగితే, ఇంగ్లీష్లో కాస్త కూస్తో ఇడియోమేటిక్గా న్యూయాన్సెస్ తోటి, వొకాబులరీ తోటి, యూసేజ్ తోటి, ఇంగ్లీష్ గ్రామరు దానికి సంబంధించిన బేసిక్స్ తోటి కనుక మీరు రాయగలిగితే చక్కగా హాయిగా ఇంగ్లీష్ మీడియం రాసుకోండి. లేదు నాకు ఇంగ్లీష్ అంతగా రాదు అనుకుంటే మీ మాతృభాష తెలుగులో హాయిగా తెలుగు మీడియం రాసుకోండి. చాలామందికి ఇందాక మీరు అడిగినట్టుగానే క్వశ్చన్ ఏంటంటే, అది సార్ తెలుగు మీడియంలో రాస్తాం, కానీ రాస్తే కనుక UPSC కదా, IAS ఎగ్జామినేషన్ కదా, నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్కి చాలామంది కూడా ఫ్రెండ్ సర్కిల్ కూడా అంటుంటారు, ఏంట్రా IAS ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను రా, ఏ మీడియంలో రాస్తారా, తెలుగు మీడియమా, అరే IAS రాది అని అంటారు యాక్చువల్గా. కానీ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎవరైనా వాళ్ళ మాతృభాషలో ఎగ్జామ్ రాసుకునేందుకు అవకాశం ఇస్తాం. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి భారతీయ పౌరుడికి తన మాతృభాషలో IAS ఎగ్జామినేషన్ రాసుకునేందుకు హక్కు ఉంది, రాజ్యాంగపరమైన హక్కు ఉంది. రెండు, అంతకన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఇంటర్వ్యూలో కూడా హాయిగా తెలుగులో మాట్లాడుకోవచ్చు. ఇంటర్వ్యూ బోర్డు మెంబర్స్, ఉదాహరణకి ఇదే బోర్డు అనుకుంటే చైర్మన్ ఇక్కడ కూర్చున్నారు, మిగతా బోర్డు మెంబర్ ఇక్కడ కూర్చున్నారు, క్యాండిడేట్ ఇక్కడ కూర్చున్నారు అనుకుంటే, ఒక IAS ఆస్పిరెంట్ తెలుగులో మాట్లాడితే ఈ పక్కన ఒక ట్రాన్స్లేటర్ దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి మళ్ళీ బోర్డు మెంబర్ చెప్తారు. దాన్ని ఇంటర్ప్రిటేషన్ అంటారు. అది UPSC కల్పిస్తోంది కాబట్టి మీడియం తెలుగులో రాసుకోవచ్చు. అయితే మరి ఎందుకు ఈ డౌట్ వస్తుంది? సాధారణంగా మీడియం అనేసరికి తెలుగు మీడియంలో తెలుగు భాషలో కొన్ని పదాలకి అర్థాలు దొరకపోవడము, దొరికిన వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలుగు తెలియకపోవడము లాంటి సందేహం వల్ల. ఈ మధ్య నిజంగా చెప్పాలి అంటే ప్రతి ఇంగ్లీషు పదానికి, ఉదాహరణకి ఏదో మనం గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ, లేకపోతే కనుక డీమానిటైజేషన్ ద్రవ్య మార్పు, ఇలా ప్రతి పదానికి ఇవాళ మనకి తెలుగులో పదాలు ఉన్నాయి. జాగ్రఫీ, ఎకానమీ, పాలిటీ అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇలా ప్రతిదానికి ఈ మధ్య కాలంలో ఈనాడు దినపత్రిక ప్రత్యేకంగా ప్రతి ఆంగ్ల పదానికి తెలుగు పదాన్ని రాస్తున్నారు.
నేను ప్రత్యేకంగా ఇలాంటిదే మరొక వీడియోలో ఆ ఆంగ్ల పదాలను తెలుగు పదాల్లోకి ఎలా మార్చడము, తెలుగు మీడియం అభ్యర్థులకు మాత్రమే ఏ విధమైన పదాలు ఉంటాయి అనేది ఒకటి మేము మీకు అందించబోతున్నాం. But one thing is sure, Telugu మీడియంలో తెలుగు పదజాలం రాయాలి. ఆ మాటకు వస్తే ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్ వొకాబులరీ రాయాలి. ఎక్కడ ఏది రాయాలో అక్కడ అది రాయాల్సిందే. అంతెందుకు మీరు ఆశ్చర్యపోతారు, మనకైతే ఇంగ్లీష్ బాగా వచ్చు అనుకుంటాం, కానీ నిజానికి మాతృభాష బాగా వస్తుంది. అంతో కొంతో గొప్ప తెలుగులో మనం మాట్లాడగలుగుతాం, తెలుగులో రాయగలుగుతాం, తెలుగులో ఎక్స్ప్రెస్ చేయగలుగుతాం. ఇంగ్లీష్లో మనం అనుకుంటాం, కానీ జాయ్ వేరు, ఎంజాయ్ వేరు, గ్లాడ్ వేరు, హ్యాపీ వేరు, ప్లెజర్ వేరు, బ్లిస్ వేరు, ఎక్స్టసీ వేరు. ఆనందం అన్న ఒక్క పదానికి ఇంగ్లీష్లో 7 పదాలు ఉన్నాయి. ఏది ఒక అర్థంలో లేదు, దేని అర్థం దాందే. ఎక్కడ ఏది వాడాలో తెలియగలగాలి. ఉదాహరణకి ఎథిక్స్ పేపర్ ఉంది. ఎథిక్స్ పేపర్ మీరు గ్లాడ్ అనే పదం వాడడం కన్నా ఎక్స్టసీ అనే పదం వాడాల్సిన అవసరం ఎక్కువ ఉండొచ్చు. అదే మీరు కనుక ఎకానమీ పేపర్ కనుక రాస్తుంటే, అంటే జిఎస్లో ఎకానమీ రాస్తున్నప్పుడు ఎక్స్టసీ, బ్లిస్ లాంటి పెద్ద పదాలు వాడాల్సిన అవసరం ఉండదు. చాలా సింపుల్గా ప్లెజర్ లాంటి పదాలు వాడాల్సి రావచ్చు. ఫిస్కల్ వేరు, మానిటరీ వేరు. ఆ మాటకు వస్తే అలాంటి పదాలు ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. కాబట్టి తెలుగైనా ఇంగ్లీష్ అయినా ఆ UPSC ఏ రిక్వైర్మెంట్స్ని మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుందో, ఏ స్కిల్స్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుందో, ఏ టాలెంట్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుందో దాన్ని మీరు అడాప్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. దాని మీద కసరత్తు చేసే ప్రయత్నం చేయండి. నాకు తెలిసినంతవరకు అప్పుడు మీడియంతో పెద్దగా ఇబ్బంది ఉండదు.